హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన మన సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లి తొమ్మిది నిమిషాలైనా కానీ విను, నీ కల నెరవేరిపోతుంది. వారాహి అమ్మని తాకి నీ మనసులో సంకల్పం ఏంటో చెప్పు. నువ్వు వినాలి అనుకుంటున్న ఆ శుభవార్త కోసం నువ్వు సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి ఆ సందేశం ఏంటో విని విందామండి. ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోను వినడం స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం విందామండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి వారాహి అమ్మని తాకి నీ సంకల్పం ఏదైతే ఉంటుందో, నువ్వు ఎదురు చూడాలి అనుకుంటున్న శుభవార్త ఏదైతే ఉంటుందో దానికోసం, అది వినడం కోసం నువ్వు సిద్ధంగా ఉండమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు సందేశాన్ని పంపించారు. అంటే మనం ఏ సందేశం వినాలి అనుకుంటున్నామో, మన జీవితంలో ఎటువంటి కష్టం వెళ్ళిపోతే మనం ఆనందంగా ఉంటామో, మనం ఏం చేస్తే సంతోషంగా ఉంటామో ఇదంతా కూడా బాబాగారి తెలుసు. కనుకనే మనం ముందుగానే బిడ్డ నీ సందేశం కోసం నువ్వు, నీ శుభవార్త కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండు తల్లి అయితే మనకు చెప్తున్నారండి. ఇక ఆ సందేశం ఏంటో మనం వెంటనే తెలుసుకుందాం. మనకి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు అనేటివి వస్తూ ఉంటాయి. అందులో ఆషాఢ గుప్త నవరాత్రులు అనేటివి చాలా ముఖ్యమైనవి తల్లి. బిడ్డ, వీటిని వారాహి నవరాత్రులు అని కూడా అంటారు. ఒకవేళ నీకు కుదిరితే గనక ఈరోజు అమావాస్య అంటే రేపు పాడ్యమి మొదలవుతుంది. రేపటి నుంచి వారాహి నవరాత్రులలో మొదటి రోజు అనేది మొదలవ్వబోతుంది. అంటే జూలై ఆరవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు అమ్మ నవరాత్రులు ఉంటాయి. ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. ఈ పద్నాలుగవ తారీఖు వరకు నవరాత్రులు ఉండగా పదిహేనవ తారీఖు దశమి రోజుతో అమ్మ నవరాత్రులు అనేటివి ముగిసి ఆ రోజు నీ యొక్క సంకల్పం అనేది ఖచ్చితంగా తీరబోతుంది. బిడ్డ, ఈ తొమ్మిది రోజులు నువ్వు చెయ్యాలి అనుకుంటే గనక నిష్టగా అమ్మవారి యొక్క పీఠకం పెట్టుకొని రెండు పూటల అమ్మవారికి నైవేద్యాన్ని పెట్టి చక్కగా అమ్మవారికి దీపారాధన చేసుకొని నీవు ఏ సంకల్పం కోసమైతే అమ్మవారిని పూజిస్తున్నావో ఆ సంకల్పాన్ని కనుక నువ్వు అమ్మకి చెప్పి నీ నవరాత్రుల పూజ అనేది మొదలు పెట్టుకున్నావు అంటే ఖచ్చితంగా పదవ రోజు కల్లా నీ యొక్క సంకల్పం అనేది తీరి నీకు వినాలి అనుకుంటున్న శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుంది. బిడ్డ, నేను చెప్పేది అక్షర సత్యం. చాలామంది అమ్మవారి యొక్క రూపాన్ని చూసి భయపడిపోతూ ఉంటారు. కానీ అమ్మవారు రూపానికి అలా ఉన్నా కానీ అమ్మ శాంతి స్వరూపిణి. అమ్మ మనల్ని చాలా ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. అమ్మ ఇది కావాలి అని చెప్పి బిడ్డ నోరు తెరిచి అడిగినప్పుడు ఏ తల్లి కూడా కాదో అనదు. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించి అమ్మ మనల్ని ప్రేమగా దగ్గరికి తీసుకుంటుంది. కనుక అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ గుప్త నవరాత్రులు అంటే ఈ వారాహి నవరాత్రుల యొక్క పూజ అనేది చేసుకొని నీ యొక్క సంకల్పం ఏదైతే కానీ అది తప్పకుండా తీర్చుకునే ప్రయత్నాన్ని అయితే చెయ్యి. బిడ్డ, నీ యొక్క సంకల్పం తీరిన తర్వాత అమ్మకి తప్పకుండా సంకల్పాన్ని తీర్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకో. బిడ్డ, అసలు ఈ తొమ్మిది నిమిషాలు నీ కల ఏమిటి, అసలు నీ భవిష్యత్తులో ఎలా ఉండాలి అని అనుకుంటున్నావో, నీకు ఎటువంటి ఎదురు దెబ్బలు ఇప్పటి వరకు తగిలాయి, అసలు ఈ దెబ్బలు తగలకుండా ఉండాలి అంటే నువ్వు భవిష్యత్తులో ఏ నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవాలి, ఏది ఎలా అనేది నీకు పూర్తిగా తెలియాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో రాము, సోము అని అని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఇద్దరు సోములో పెద్దవాడు, రాము చిన్నవాడు. సోము అందరూ కూడా అంటే ఆ తండ్రి యొక్క వ్యాపారాన్ని ఇద్దరు కొడుకులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. కానీ తండ్రికి సంబంధించిన లావాదేవీలు కానీ, లే ఏదన్నా ముఖ్యమైన వ్యాపార విషయాలు కానీ, లేదా ఏదైనా ముఖ్యమైన వార్త చెప్పాలని అనుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా రాము దగ్గరికి వచ్చే ఆ వార్తను తెలియజేస్తూ ఉంటారన్నమాట. ఇలా రాముకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఎక్కువ విలువ ప్రాముఖ్యత ఇవ్వడం సోముకైతే అస్సలు నచ్చడం లేదు. కనుక సోముకి చాలా అసూయ, ఈర్ష్య రాము మీద ఏర్పడతాయి. ఒకరోజు ఇదంతా తన స్నేహితుడితో చెప్తాడు. ఇలా చెప్పిన తర్వాత తన స్నేహితుడు తనకి ఒక సలహా ఇస్తాడు. ఈ సమస్యకు పరిష్కారం చెప్పాలి అంటే కొండ మీద గుహలో ఉన్న స్వామీజీ వల్లే అవుతుంది. ఈ సమస్య ఆయనకు వెళ్ళి వివరించు అని చెప్పి మరుసటి రోజు ఉదయం తన స్నేహితుడు సోము ఇద్దరు కలిసి ఆ యొక్క స్వామీజీ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత తన యొక్క సమస్య ఏంటో మొత్తం కూడా సోము వివరించి చెప్తాడు. అప్పుడు ఆ యొక్క సోముకి స్వామీజీ ఏం చెప్తారు అంటే, నాయన నీకు ప్రత్యేకమైన విలువ ఎదుటి వారి నుంచి రావాలి అంటే నువ్వు ఖచ్చితంగా నీలో ఒక పద్నాలుగు మార్పులు చేసుకోవాలి. ఏ వ్యక్తి అయితే ఈ పద్నాలుగు మార్పులను చేసుకొని తన జీవితంలో ఈ పద్నాలుగు విషయాలను యథావిధిగా పాటిస్తాడో ఆ వ్యక్తి సమాజంలో అత్యంత గౌరవింపబడతాడు. ప్రతి ఒక్కరు కూడా చిన్న విషయమైనా కానీ పెద్ద విషయమైనా కానీ ఆ వ్యక్తి యొక్క సలహా తీసుకోవాలి అనుకుంటారు. ఆ వ్యక్తికి ఒక ఇంపార్టెన్స్ అనేది ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు అని చెప్పి ఆ పద్నాలుగు విషయాలు చెప్పడం స్వామి మొదలు పెడతాడు. అందులో మొదటిది శరీర శుభ్రత. అవును నాయన, ఏ వ్యక్తి అయితే ఎదుటి వారిని చూసేటప్పుడు ఆ వ్యక్తి మనస్తత్వానికి కంటే ముందుగా, ఆ వ్యక్తి మాట తీరు కంటే ముందుగా అతని యొక్క శరీర శుభ్రతను చూస్తాడు. అతను వేసుకునే బట్టలకు, అతడు మాట్లాడే పద్ధతులకు విలువనిస్తాడు. కనుక ప్రతిరోజు చూ స్నానం చేసి మంచి బట్టలు ధరిస్తే ఆ వ్యక్తికి ఒక రకమైన మంచి గుర్తింపు అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఆ వ్యక్తి యొక్క వస్త్రధారణ బట్టి ఖచ్చితంగా ఆ మనిషికి విలువ అనేది ఎదుటి వ్యక్తి ఇస్తాడు. ఇక రెండవది, ఎవ్వరికి కూడా భయపడవద్దు. ఏదైనా తప్పు చేస్తే భయపడాలి కానీ కొంతమంది ఎదుటి వారి దగ్గరికి వెళ్ళి నిజాలు చెప్పాలన్నా కూడా మొహమాటంగా, భయంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. కనుక ఎప్పుడు కూడా నీ వల్ల తప్పు లేనప్పుడు ఎదుటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు అని గుర్తుంచుకో. ఇక మూడవది, పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదు. ఏదైనా ముఖ్యమైన ఫంక్షన్స్కి, ముఖ్యమైన వాటికి తప్ప చీటికి మాటికి వాళ్ళు పిలవగానే వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడటం వలన వీరికి ఏం పని పాట లేకపోవడం వల్ల ఎప్పుడు కూడా ఖాళీగా ఉండటం వలన పిలవగానే వచ్చి కూర్చుంటున్నారు అని చెప్పి ఎదుటి వారి మనస్సులో నీ మీద తక్కువ అభిప్రాయం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కనుక పిలవగానే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకూడదమ్మా. తర్వాత ఎప్పుడు కూడా ఒక్క మాట మీద నిలబడాలి. ఇది నాలుగవ పాయింట్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఒక మాట అన్నప్పుడు దానిని సులువుగానే అనేస్తారు. కానీ మాట మీద నిలబడడమే చాలా కష్టం అవుతుంది. కనుక ఎప్పుడైనా కానీ ఒక మాట మీద నిలబడిన వ్యక్తికి ఎదుటి వారి దృష్టిలో అత్యంత విలువ, ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇక ఐదవది ఏంటి అంటే గనక సమాజంలో కార్యకలాపాలు, అంటే ఏదైనా మీ ఊరికి సంబంధించి కానీ మీ గ్రామానికి సంబంధించి కానీ ఏదైనా ముఖ్యమైన కార్యకలాపాలు అనేటివి జరుగుతున్నప్పుడు వాటిలో పాలు పంచుకోవడం, వాటిలో ఎక్కువ ప్రాముఖ్యత చూపించడం వలన కూడా నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది ఏర్పడుతుంది. ఇక ఆరవది ఏంటి అంటే గనక ధైర్యంగా సమాధానం చెప్పడం. అవును తల్లి, ఇప్పుడున్న ప్రస్తుత రోజులలో ప్రతి ఒక్కరికి కూడా భయం, ఆందోళన, యాంగ్జైటీ అనేటివి ఎక్కువైపో పోవడం వల్ల చిన్న పిల్లల దగ్గర నుంచి వాళ్ళకున్న ధైర్యాన్ని వాళ్ళు కోల్పోతున్నారు. ఎప్పుడు కూడా ఒక్కటే మాట ఉంటుంది, అదేంటంటే ధైర్యలక్ష్మి అని చెప్పి. ఎంతటి భయాన్నైనా కానీ ఎదుర్కొనే శక్తి ఒక ధైర్యానికే ఉంటుంది. కనుక ఎదుటి వారికి సమాధానం చెప్పే విషయంలో ధైర్యం అనేది చాలా ముఖ్యమైనది. దీనివల్ల కూడా ఎదుటివారి దృష్టిలో నీ మీద అత్యంత విలువ అనేది ఏర్పడుతుంది. ఇక ఏడవది ఏంటి అంటే గనక ఉన్న సమయాన్ని చక్కగా వాడుకోవాలి. అంటే సమయాన్ని ఎక్కువగా వృధా చేయకుండా ఉన్న సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవడం అనేది నీ యొక్క తెలివితేటలకు నిదర్శనం. అంటే ఎక్కువగా అతిగా ఎవరితో మాట్లాడడం, ఎదుటి వారితో ఎక్కువగా మాట్లాడుతూ సమయాన్ని వృధా చేయటం, ఇక అనవసరంగా ఎక్కువగా బద్ధకంగా పడుకుంటూ ఉండిపోవడం, ఇలాంటివి వాటి వల్ల నీ యొక్క సమయం అనేది వృధా అవుతుంది. కనుక సమయాన్ని ఎప్పుడు కూడా జాగ్రత్తగా వాడుకునే వ్యక్తి ఎదుటి వారి దృష్టిలో చాలా గొప్పవారవుతారు అని గుర్తుంచుకో. ఇక ఎనిమిదవది ఏంటి అంటే గనక ఏదైనా ఒక పనిలో ఉన్నతిని సాధించటం. ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక్కొక్క కళ అనేది ఉంటుంది. అది ఏంటి అని చెప్పి వారు గుర్తించి అందులో శ్రమపడి కష్టపడి ఆ యొక్క పనిలో అత్యున్నతమైన స్థానాన్ని సంపాదించుకొని అందులో నీకంటూ ఒక ప్రత్యేకతను గనక ఏర్పరచుకోగలిగితే ఖచ్చితంగా ఆ పనిలో విజయం అనేది నీదే అవుతుంది. కనుక ఇది నీ యొక్క ఉన్నతికి, నీ యొక్క విలువను పెంచడానికి సహాయపడుతుంది అని గుర్తుంచుకో బిడ్డ. తొమ్మిదవది ఏంటి అంటే గనక నీలో ఉన్న గొప్ప గొప్ప ఆలోచనలను ఎదుటివారికి అప్పుడప్పుడు నీ శ్రేయస్సు కోరుకునే వారికి ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే నీ యొక్క ఆలోచనను బట్టి నీ యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తూ ఉంటారు. కనుక నీ ఆలోచన గొప్పదైతే ఖచ్చితంగా నీవు కూడా గొప్పవాడివే అని చెప్పి నిన్ను కేటాయించడానికి, నీకు విలువనివ్వడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇక తర్వాత పదవది ఏంటి అంటే గనక సంపాదించిన ధనాన్ని కొద్దిగా ఖర్చు పెడుతూ ఉండాలి. బిడ్డ, చాలామంది కూడా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ పనిలో విజయం అనేది నీదే అవుతుంది. కనుక ఇది నీ యొక్క ఉన్నతికి, నీ యొక్క విలువని పెంచడానికి సహాయపడుతుంది అని గుర్తుంచుకో. బిడ్డ, తొమ్మిదవది ఏంటి అంటే గనక నీలో ఉన్న గొప్ప గొప్ప ఆలోచనలను ఎదుటి వారికి అప్పుడప్పుడు నీ శ్రేయస్సు కోరుకునే వారికి ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే నీ యొక్క ఆలోచనలను బట్టి నీ యొక్క వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తూ ఉంటారు. కనుక నీ యొక్క ఆలోచన గొప్పదైతే ఖచ్చితంగా నీవు కూడా గొప్పవాడివే అని చెప్పి నిన్ను కేటాయించడానికి, నీకు విలువనివ్వడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఇక తర్వాత పదవది ఏంటి అంటే గనక సంపాదించిన ధనాన్ని కొద్దిగా ఖర్చు పెడుతూ ఉండాలి. బిడ్డ, చాలామంది కూడా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ డబ్బులో నుంచి ఒక్క రూపాయి తీయాలి అంటే వాళ్ళ ప్రాణం అనేది విలవిలలాడిపోతూ ఉంటుంది. చాలా పిసినారితనంగా ఉంటారు. కానీ ఎంతో మంది ఉదాహరణకు మీ తాతల నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడు గోడ మీద ఒక ఫోటో లాగే వాళ్ళు ఉంటున్నారు. అంటే వారు బ్రతికున్నప్పుడు ఎన్నో వందలు, ఎన్నో లక్షలు సంపాదించి ఉంటారు. కానీ చివరికి వారు ఏది కూడా తీసుకొని వెళ్ళలేదు. కనుక సంపాదించిన ధనాన్ని నువ్వు ఎంతో కష్టపడి సంపాదిస్తున్నావు కాబట్టి నీ యొక్క చిన్న చిన్న సరదాలకి వాటిని ఆనందంగా ఉపయోగించుకోవాలి. వాటిని అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా ఖర్చు చేసుకుంటూ ఉండాలి. అది నీ విలువను పెంచుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో నువ్వు వేసుకుంటున్న బట్టలను బట్టి, నువ్వు వేసుకుంటున్న నగలను బట్టి, నీ వెనక ఉన్న డబ్బును బట్టి, నువ్వు వాడే వస్తువులను బట్టి కూడా నీకు విలువననేది ఇస్తారు. కనుక అనవసరమైన ఖర్చులు పెట్టకుండా నీకు అవసరానికి నీ యొక్క విలువని పెంచేది అయితే నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి నీ యొక్క ఆనందం కోసం ఏది చేసుకోగలుగుతావో అది ఆనందంగా చేసుకునే ప్రయత్నం చేయి. దీనివల్ల కూడా నీ విలువ సమాజంలో రెండు రెట్లు ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఇక పదకొండవది ఏంటి అంటే గనక బిడ్డ, మహిళలను ఎక్కువగా గౌరవించాలి. ఎందుకంటే ఒకవేళ నువ్వు అబ్బాయి అయితే ఇంట్లో నీ యొక్క భార్యతో కానీ, అమ్మతో కానీ, అక్కతో కానీ, చెల్లితో కానీ తరచుగా గొడవ పడకుండా వారిని అప్పుడప్పుడు పొగిడి చూడు. నీ మనసుకు ఎంత ఆనందం కలుగుతుందో, వారు ఎంత ఆనందంగా ఉంటారో, వారు ఉండే ఆనందం వల్ల కూడా నీకు విలువ అనేది పెరుగుతుంది. కనుక నీ ఇంట్లో ఉన్న మహిళలను ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఆనందంగా ఉంచే ప్రయత్నం చేయి. దీనివల్ల నీకు సంతోషంతో పాటు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి అని గుర్తుంచుకో. ఇక పన్నెండవది ఏంటి అంటే గనక, నీలో ఉన్న లోపాలు ఎవ్వరికీ ఎప్పుడూ చెప్పకు. ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఆ బలహీనతను నువ్వు ఆ లోపాలను ఎదుటి వారికి చెప్పడం వలన నువ్వు అలుసైపోవడం తప్పితే నీకు వచ్చే ఉపయోగం అనేది ఏది ఉండదు. కనుక ఎప్పుడు కూడా నీలో ఉండే లోపాలను ఎదుటి వారికి చెప్పకుండా ఉండడం వల్ల నీ విలువను నువ్వు పోగొట్టుకోకుండా కాపాడుకోగలుగుతావు అని గుర్తుంచుకో. ఇక పదమూడవది ఏంటి అంటే గనక, ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాలైన ఆలోచనలు అనేటివి వస్తూ ఉంటాయి. కానీ నీకంటూ ప్రత్యేకంగా కొన్ని కొత్త కొత్త ఆలోచనలు వచ్చినప్పుడే ఆ ఆలోచనలకు ఒక విలువ అనేది ఏర్పడుతుంది. ఒక ఆసక్తి అనేది ఎదుటివారికి ఏర్పడుతుంది. అందరికంటే భిన్నంగా కొత్త ఆలోచనలు కనుక చేసి ఆ ఆలోచనలు ఎదుటివారికి ఉపయోగపడేలాగా ఉంటే గనక ఖచ్చితంగా నీ విలువ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది అని గుర్తుంచుకో. ఇక పద్నాలుగవది ఆఖరిది ఏంటి అంటే గనక, అందరితో ప్రేమగా ఉండాలి, గౌరవంగా ఉండాలి, సంస్కారం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి అని చెప్పి నీకు తెలిసే ఉంటుంది. అదే విధానంగా నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అవుతుంది. కనుక ఎదుటి వారిని నువ్వు హేళనగా మాట్లాడితే వారు నీకు విలువ ఇస్తారు అనుకోవడం పొరపాటు. ఎప్పుడైనా కానీ ఎదుటి వారిని గౌరవంగా చూడాలి. అప్పుడే వారి నుంచి కూడా నువ్వు ఆశించిన గౌరవం అనేది లభిస్తుంది. అదే ప్రేమని ఇస్తే వారి నుంచి కూడా నీకు ప్రేమ అనేది దక్కుతుంది. కనుక ఎప్పుడైనా కానీ అందరితో ప్రేమగా గౌరవంగా ఉండడం వలన నీ విలువ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది అని చెప్పి ఆ స్వామీజీ సోముకి ఈ పద్నాలుగు విషయాలను చెప్తాడనమాట. అప్పుడు ఈ పద్నాలుగు విషయాలలో తను ఇప్పటి వరకు ఏది కూడా ఆచరించలేదని చెప్పి రాము దగ్గర ఈ పద్నాలుగు విషయాలలో ఆచరణ అనేది ఉండబట్టే అందరూ కూడా అతన్ని గౌరవ మర్యాదలతో చూస్తున్నారు అని చెప్పి ఒక ప్రత్యేకమైన విలువను అందరూ కూడా రాముకి ఇస్తున్నారని చెప్పి అతను గ్రహిస్తాడనమాట. ఇక అక్కడి నుంచి స్వామీజీకి నమస్కారం చెప్పి అతను కూడా ఈ పద్నాలుగు అలవాట్లను అలవరుచుకొని తను రాముల్లాగానే అందరిలో గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకొని ఆనందంగా ఉంటాడనమాట. ఇక బిడ్డ, నీకు కూడా ఈ పద్నాలుగు విషయాలు ఎందుకు చెప్పాను అంటే ఇవి నీకు ఇప్పుడు అవసరం కాబట్టి, వీటిని నువ్వు తెలుసుకోవాలి కాబట్టి, నా బిడ్డ నలుగురిలో విలువగా ఉండాలి అని చెప్పి ఈ తండ్రి కోరుకుంటున్నాడు కాబట్టి కాబట్టి కనుక ఖచ్చితంగా వీటిని తెలుసుకొని వీటిని పాటించి నీవు కూడా అందరిలో విలువగా ఉంటే అందరికంటే మొదటిగా సంతోషించేది నేనే తల్లి. కనుక ఇకపై నీకున్న బాధలన్నిటినీ కూడా దూరం చేస్తాను. నలుగురిలో నీకు గౌరవాన్ని పెంచుతాను. సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపునిస్తాను. బిడ్డ, కుదిరితే అమ్మవారి నవరాత్రులు చేసుకో. నువ్వు కోరుకుంటున్న శుభవార్త అనేది ఖచ్చితంగా దశమి రోజుకు నీ చెవిన పడుతుంది. అంతా మంచే జరుగుతుందమ్మా. దేని గురించి భయపడవద్దు. ఎటువంటి పుకార్లను నమ్మవద్దు. అమ్మ చల్లటి తల్లి ఆనందంగా తన ప్రేమగా ఏది పెట్టినా స్వీకరిస్తుంది. చక్కగా నీకు కుదిరితే చేసుకునే ప్రయత్నం చెయ్యమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వేరే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధా సబూ.